ప్రతిరోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాలు. మీరు రోజు ఇంట్లో దీపం వెలిగిస్తూ ఉంటే కొన్ని నియమాలను తప్పకుండా పాటించాలి. ఆ నియమాల ప్రకారం దీపం వెలిగిస్తే అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఆ నియమాలు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతం అంతా దేవీ శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు, మన ఇంట్లోకి దేవతలు వస్తారు. ఉదయం సూర్యోదయానికి ముందు, సాయంత్రం సంధ్యాకాలంలో తప్పకుండా దీపారాధన చేయాలి. ఉదయం స్నానం చేసిన తర్వాత దీపం వెలిగించినట్లే సాయంత్రం కూడా స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేని స్థితిలో కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కుని దీపారాధన చేయాలి. మాంసాహారం తినేవారు కూడా ప్రతిసారి తలంటూ స్నానం చేయవలసిన అవసరం లేదు. మామూలు స్నానం సరిపోతుంది. దీపం వెలిగించే ప్రమిద బంగారం కాని, వెండి కాని, ఇత్తడి, మట్టిదే ఉండాలి. అయితే నిత్య పూజకు మట్టి ప్రమిదలు వాడటం చాలా మంచిది. తెల్లవారు జామున మూడు గంటల నుండి ఐదు గంటల మధ్య దీపారాధన చేయడం మంగళకరం. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల మధ్య దీపం వెలిగిస్తే శుభప్రదం. సూర్యాస్తమయం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మీదేవిని స్మరించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి. స్టీలు ప్రమిదలో కాని, ఇనుప ప్రమిదలో కాని ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపము ప్రమిద ఎల్లప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరిచినట్టు అవుతుంది. దీపం ఒక కింద చిన్న ఇత్తడి లేదా మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపై ప్రమిదం ఉంచాలి. దీపారాధన చేసే ముందు రెండు పూటల ఇల్లు శుభ్రపరచాలి. శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన చేసే చోటు నీటితో తుడిచి బియ్యపు పిండితో ముగ్గు వేసి కొద్దిగా పసుపు, కుంకుమ వేసి అప్పుడు దీపపు ప్రమిద పెట్టి దీపం వెలిగించాలి. ప్రమిదలో దీపాన్ని వెలిగించడానికి ఒక చిన్న వత్తిని కాని హారతి కర్పూరాన్ని కాని వెలిగించి దానితో ప్రమిదలో దీపాన్ని వెలిగించాలి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం రెండు వత్తులైనా వేయాలి. అనగా రెండు వత్తులను కలిపి వేయాలి. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తర్వాత నువ్వుల నూనె. దీపం వెలిగించాక ప్రమిదకు గంధం, కుంకుమ పెట్టి పూలు సమర్పించాలి. సర్వదేవత స్వరూపమైన ఆ దీపానికి నమస్కరించాలి. చిన్న బెల్లం ముక్క కాని, పటిక బెల్లం పలుకులు కాని, ఏదో ఒక పండు లేదా అందుబాటులో ఉన్నది దీపానికి నివేదన చేయాలి.
ఏ ఇంట్లో అయితే నిత్యం రెండు పూటల దీపారాధన చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచి ఉంటుంది. దుష్ట శక్తులు ఆ ఇంటి దరిదాపుల్లోకి కూడా రావు. దీపం పెట్టే వేళ ఇంటి ముందు ఉన్న తలుపులు తెరిచి ఉంచాలి. అలాగే వెనక తలుపులు మూసి ఉంచాలి. దీపం వెలిగించిన తర్వాత ఆరిపోకుండా జాగ్రత్త పడాలి. దీనికోసం గాజుతో తయారు చేసిన కవచాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ కారణం చేతనైనా దీపం ఆరిపోతే వెంటనే వెలిగించి భగవంతుణ్ణి ప్రార్థించాలి. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు పోయి సంతోషంగా ఉంటారు. పడమర వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శని గ్రహ దోష నివారణ కలుగుతుంది. ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం వంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణ ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, దుఃఖం, బాధలు కలుగుతాయి. దీపారాధనకు తామరకాడతో చేసిన వత్తులు వెలిగిస్తే పూర్వజన్మ పాపాలు తొలగిపోయి సంతోషంగా జీవిస్తారు. జిల్లెడికాయ నుంచి వచ్చిన దూదితో దీపం వెలిగిస్తే బాధలు తొలగుతాయి.
మంచిది. ఆవు నెయ్యి, విప్ప, వేప, ఆముదం, కొబ్బరి నూనెల మిశ్రమంతో నలభై ఒక్క రోజుల పాటు నూనెల దీపం వెలిగిస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. వ్యాపారంలో అభివృద్ధి చెందాలనుకునేవారు నిత్యం వ్యాపార సంస్థలో దీపారాధన చేయటం వల్ల కలిగే మార్పు స్వయంగా గమనించవచ్చు. నిత్యం ఎవరు దీపారాధన చేస్తారో వారికి ఉన్న గ్రహదోషాలు, గ్రహపీడలు పోతాయి. ఇంట్లో శాంతి నెలకొంటుంది. పిల్లలు వృద్ధిలోకి వస్తారు. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.